మా ఫ్రెండ్ జగన్ వాళ్ళ కొడుకు నిన్న తీసుకొచ్చిండు ఏడికి చక్క్రీపురం చక్కీపురం కుషాగోలో ఉంటాం మేము మా మా కాలేజీలో ఉంటాం ఆయన కూడా అక్కడ ఉంటే మొన్న నిన్న తీసుకొచ్చి ఆల్రెడీ బిర్యానీ తినిపించిండు పొద్దున పది గంటలు తీసుకొచ్చిండు వీళ్ళొక వారం కింద కుట్టిరు ఆల్రెడీ పిల్లోని ఎందుకు కొట్టిరని మా ఫ్రెండ్ నా దగ్గర ఏడా గట్కేసలో ఉన్నాం మిమ్మల్ని మా పిల్లోని ఎందుకు కొడతారని ఫోన్ నుంచి ఫోన్ చేసిండు చదవపోతే మాకు చెప్పండి ఎందుకు కొడతారు మీరు ఎందుకు టార్చర్ పెడతారు అని చెప్పి పిల్లారు తీసుకెళ్ళిండు తీసుకొని మళ్ళీ వచ్చినాక బాబు చెప్పి ఎందుకు కొట్టిరా ఏం కాదంటే ఇట్లా ఒత్తిడి చేస్తున్నారు మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నా అంటే ఈ సంవత్సరం చదువుకోరా నెక్స్ట్ ఇయర్ తీసేస్తాం మళ్ళీ వెళ్ళి వద్దు మనకి అక్కడనే కుషాయి కూడా వేరే ఎస్ఎల్ కాలేజ్ లో చదువుకున్నాము అని కూడా చెప్పిండు నిన్న కూడా చెప్పిండు ఆల్రెడీ నేను మాకు నైట్ ఏడున్నరకు మాకు కలిసి వాళ్ళ డాడీ కలిసి ఇట్లా మా ఊడిని తీసుకొచ్చినా బై ఒక ఈ సంవత్సరం చదివిస్తాను నెక్స్ట్ ఇయర్ నేను ఉంచాలా అంటే నేను మా బాబు కూడా చదువుతాడు వేరే కాలేజ్ లో చైతన్యంలో అవుతాడు ఇట్లా నేను కూడా మాట్లాడినాక సరే తీ ఉంచు ఉంచు పిల్లోని కూడా ఏం టార్చర్ పెడాకని పోయి అడిగా అన్నా అడుగుమన్నప్పుడు కూడా ఈయన మా ఫ్రెండ్ కూడా ఏమన్నాడు కుట్టకండి మా వాడు చదువు ఇష్టం చదువుతా లేకపోతే మీరు ఎంత టచ్ పెడుతున్నాడు పిల్లోడు చాలా టార్చర్ పెట్టండి ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ వరకు గౌతంలో చదివిండు పిల్లోడు ఇక్కడ కుషాగుడ్ లో గౌతమ్ చాలా క్లెవర్ పిల్లోడు క్లెవర్ పిల్లడికి ఇప్పుడు మీకు మా పిల్లలు మీ పిల్లోడు చదువుతారు అంటే మీరు కొట్టే అధికారం ఎవరికి ఇచ్చారు కాలేజ్ మేనేజ్ ఎవరు ఎవరు అధికారం ఎందుకున్నది బాత్రూమ్ లా టచ్ కాలేజ్ వాళ్ళే లెక్చరర్ లెక్చర్లే లెక్చరర్ చాలా టార్చర్ పెడతారు చదువులో అంటాడు పిల్లోడు చాలా గౌతంలో చదివిండు టెన్త్ వరకు ఫస్ట్ క్లాస్ మార్కులు వచ్చినాయి చూడండి మీ మెమ్మ కూడా చూడండి పిల్లో చాలా క్లేవర్ పిల్లోడు కానీ చాలా వీళ్ళే ఘోరంగా వన్ వీక్ వన్ వీక్ కింద నా ముందర ఫోన్ చేసి కాలేజీలో ఎవరైతే కౌంటర్ మీద ఉంటారో మీ పిల్లోని మా ఫోన్ వచ్చింది కొట్టినని ఎందుకు కొడతారు మీరు అని చాలా పేరు ఇచ్చిండు మీరు కొట్టే అధికారం మీకు లేదు చదువుకో చదువుకోరు మా పిల్లోడు అని చాలా మాట్లాడినా కానీ వీళ్ళే టార్చర్ పెట్టండి మా పిల్లడిని చాలా అంటే చాలా టార్చర్ పెట్టిరు మీరు ఏం చేస్తున్నారు అర్థమవుతున్నారు కానీ మా వాళ్ళని ఘోరంగా వీల్ అంపి ఆశ్చర్య పెడతాం వాడికి ఆయన ఇద్దరు ఇద్దరు అన్నదములు ఇద్దరు కొడుకులు ఆయనకు పెద్దోడు బీటెక్ చేస్తున్నాడు ఈ చిన్నోడు ఫస్ట్ ఇయర్ ఇద్దరు మంచిగా ఉంటారు పిల్లలు ఆల్రెడీ ఫోటోలు కూడా పెట్టినాం ఇప్పుడు పిల్లలే చాలా ఘోరం అండి మాకైతే చాలా బాధ అనిపిస్తున్నది ఇక్కడనే ఉన్నారు అని చెప్పి మా వాళ్ళు అందరూ వస్తున్నారు ఇక్కడికి ఆల్రెడీ ఇక్కడ తీసుకొచ్చారు అనుకున్నాం మేము ఎట్ ఎట్లా జరిగిందని అడగడానికి వచ్చినాం ఎంతమందిని అందరూ ఇక్కడికే వస్తున్నారండి మాకు చాలా ఘోరంగా ఉన్నది మీడియా కూడా మాకు సపోర్ట్ కావాలి వీళ్ళు చాలా ఈ కమర్షియల్ అయిపోయింది వీళ్ళకి నారాయణ వాళ్ళకు మొన్న అట్లే జరిగింది ఒక దగ్గర వీళ్ళు ఎందుకు ఇలా చేస్తున్నారు ఎందుకంటే ఆశ్చర్య పెడుతున్నారు వీళ్ళు వీళ్ళకి పెట్టి అధికారం ఎవరిచ్చారు వీళ్ళకు చాలా బాధ ఉన్నారు సార్ మీడియా సపోర్ట్ మాకు కంపల్సరీ కావాలి ప్రతి పేరెంట్స్ సపోర్ట్ కావాలి మీడియా మాకు థ్యాంక్ యూ సార్